హలో ఫ్రెండ్స్, నేను మీ Andhra Telangana Weatherman మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో ప్రస్తుతం మన తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంది, రాబోయే రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు ఏ విధంగా ఉండబోనున్నాయి, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే మనకు దక్షిణ ఒడిస్సా, ఉత్తర కోస్తాంధ్ర సమీపంలో ఒక వాయుగుండం కొనసాగుతుంది. ఈ వాయుగుండం మనకు వచ్చే 24 గంటల్లో దక్షిణ ఒడిస్సా సమీపంలో తీరం దాటే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని ప్రభావంతో మనకు ఉత్తర తెలంగాణ జిల్లాలు, తూర్పు తెలంగాణ జిల్లాలు, మధ్య తెలంగాణ జిల్లాల్లో అనేక చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనకు ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో ఇంటీరియర్ ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు ఎలా ఉండబోనున్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ చూసుకుంటే మనకు తూర్పు తెలంగాణ జిల్లాలో కరీంనగర్, వరంగల్ మరియు నల్గొండ, పెద్దపల్లి, యాదాద్రి భువనగిరి మరియు జయశంకర్ భూపాలపల్లి ఈ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనకు ఈ వాయుగుండం ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ వైపు వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. అప్పుడు ఆ వెళ్ళే క్రమంలో అంటే ఈరోజు 18, 19, 20 అంటే 19 తేదీ నాటికి మనకు ఛత్తీస్గఢ్ పరిసర ప్రాంతాల్లోకి వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని ప్రభావంతో మనకు తూర్పు తెలంగాణ జిల్లాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు ఉత్తర తెలంగాణ జిల్లాల విషయానికి వెళ్తే ఉత్తర తెలంగాణ జిల్లాల్లో రంగారెడ్డి, మెదక్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్ ఈ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు ఈ డేట్ల మధ్య అంటే 18, 19, 20 ఈ 3 రోజులు చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. మధ్య తెలంగాణ జిల్లాల విషయానికి వెళ్తే హైదరాబాద్, మేడ్చల్, సంగారెడ్డి మరియు వికారాబాద్ ఈ జిల్లాల్లో చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు ఈ 3 రోజుల్లో చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ECMWF model స్పష్టంగా చూపిస్తుంది. ఈ వాయుగుండం మనకు ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ వైపు ఉత్తర వాయువు దిశగా కదిలే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ ఉత్తర వాయువు దిశగా కదిలే క్రమంలో మనకు తెలంగాణలోని అనేక ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. తెలంగాణలో ఎక్కడ తక్కువ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. తెలంగాణలో మహబూబ్ నగర్, గద్వాల్, వనపర్తి, సూర్యాపేట్ ఈ జిల్లాల్లో చాలా తక్కువ చోట్ల భారీ వర్ష అంటే మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ కోస్తాంధ్ర జిల్లాల విషయానికి వెళ్తే కోస్తాంధ్రలో మనకు అరకు, పాడేరు, వైజాగ్, శ్రీకాకుళం పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి మరియు కృష్ణా ఈ జిల్లాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ మధ్య కోస్తాంధ్ర విషయానికి వెళ్తే గుంటూరు, పల్నాడు, బాపట్ల మరియు ఈ ప్రాంతాలు, అంటే ఈ ప్రాంతాల్లో ఈ జిల్లాల్లో చాలా చోట్ల, అంటే మనకు 18, 19, 20 ఈ డేట్ల మధ్య చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో అయితే మనకు ప్రకాశం, గుంటూరు జిల్లాల్లో చాలా తక్కువ చోట్ల, ఒకటి రెండు చోట్ల మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనకు మెయిన్ మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు రాయలసీమ విషయానికి వెళ్తే రాయలసీమలో కర్నూలు, నంద్యాల, అనంతపురం జిల్లాల్లో మోస్తరు వర్షాలు 18, 19, 20, 18, 19, 20 ఈ 3 రోజుల్లో ఒక మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనకు తిరుపతి, చిత్తూరు, కడప, అన్నమయ్య, పుట్టపర్తి ఈ జిల్లాల్లో చాలా తక్కువ చోట్ల, ఒకటి రెండు చోట్ల ఒక మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇక్కడ వచ్చే 5 రోజుల వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే వచ్చే 5 రోజుల వరకు ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాలు, మధ్య తెలంగాణ జిల్లాలు, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లోనే అనేక ప్రాంతాల్లో ఒక మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. మనకు దిగువ ఉన్న ప్రాంతాల్లో తక్కువ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ 20 తర్వాత తెలుగు రాష్ట్రాల్లో పూర్తిగా వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. వచ్చే 10 రోజుల వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే వచ్చే 10 రోజుల వరకు మనకు ఎక్కడ అంటే ఉత్తర జిల్లాల్లోనే, ఉత్తర తెలంగాణ, ఉత్తర కోస్తాంధ్ర, తూర్పు తెలంగాణ జిల్లాలు, మధ్య తెలంగాణ జిల్లాలు, ఈ జిల్లాల్లోనే భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు స్పష్టంగా మోడల్స్ అన్నీ వచ్చే 10 రోజుల వరకు వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే మనకు పైన ఉన్న జిల్లాల్లోనే భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఈ వాయుగుండం మనకు వచ్చే 24 గంటల్లో దక్షిణ ఒడిశా సమీపంలో తీరం దాటే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని ప్రభావంతో మనకు 3 రోజుల వరకు అంటే 18, 19, 20 ఈ డేట్ల మధ్య చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది అండి రాబోయే 10 రోజుల వాతావరణ పరిస్థితి. ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. మీ Andhra Telangana Weatherman.